ఈ పాయింట్ కూడా ఒకటి మీరు వీలైతే కోట్ చేయండి. దృష్టికి పలిమెల లిఫ్ట్ మీద పెట్టాలి తప్ప గివిటి మీద కాదని చెప్పింది.
ఆయన అయ్యే సంవత్సరంలో ఒక్కటి కట్టిండు, అది డిప్రికేషన్, అది అటే పోయింది. ఆ శ్రీధర్ బాబు ఒకటి కట్టిండు, అది అటే పోయింది. ఆయన చేతనైతే దమ్మున్న మొగోడైతే వాటి మీద దృష్టి పెట్టి ఇక ఈ చేనులకు అన్నిటికీ నీళ్ళు ఇచ్చే ప్లాన్ చేయమని. ఈ ఎంపీ తెచ్చి ఇక్కడ పెడితే మాత్రం చూస్తూ ఊరుకోం.
ఇట్లా వేసుడు బంద్ చేసారు కథం. ఒక్క రోజుకి నన్ను పోసినాయి నీళ్ళు అవి.
ఖబర్దార్ శ్రీధర్ బాబు అని చెప్తాను.
లిఫ్టికేషన్ బావి ఓపెన్ చేసిండ్రు, ఒకటే రోజు వచ్చినాయి నీళ్ళు అవి కూడా.
ఓకేనా?
ఓట్లేసి గెలిపిస్తే, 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 ఓట్లేసి గెలిపిస్తే.
కంపెనీలు వద్దురా, బినామీల పేర్ల మీద ఉన్న భూములను మావి మాకే, బినామీల పేర్ల మీద ఉన్న భూములు మావి మాకే, బినామీల పేర్ల మీద ఉన్న భూములు మావి మాకే, పలిమెల మండలానికి సంబంధించినటువంటి రైతుల భూములు మావి మాకే, పలిమెల మండలానికి సంబంధించినటువంటి గరీబోళ్ళ భూములు మావి మాకే, ఎస్సీ ఎస్టీల భూములు మావి మాకే. తొందరపడి మళ్ళీ మా తమ్మునికి పార్ట్నర్షిప్ రాదనే ఉద్దేశంతో, కబ్జా కాలం వస్తే ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో మంత్రి గారు వెను వెంటనే ఆఫీసులో కూర్చోకు, నువ్వు ఎక్కడన్నా ఏదో ఒక ప్రదేశంలో కూర్చొని రిజిస్ట్రేషన్లు చేయాలని మంత్రి గారి ఆదేశాల మేరకు ఇప్పటికే 200 ఎకరాల రిజిస్ట్రేషన్ అయినట్టుగా మనం ధరణిలో కొట్టి చూస్తే కనబడ్డది. ఆ ధరణి కూడా కేసీఆర్ గారి పుణ్యంగా ఇవాళ మనకు కనబడుతున్నది. ఇదే కాంగ్రెస్ వాళ్ళ పుణ్యంగా పాత రెవెన్యూ చట్టాలు ఉండుంటే ఎవరి పేరు మీద భూమి ఉంటుందో ఎవరికి తెలియకపోయేది. కనుక ఇవాళ ముందు జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేపు కాస్తు కాలం కబ్జా కాలం పెడుతుంది కనుక అది చేంజ్ చేసే అవకాశం ఉండదని హుటాహుటిన మంత్రి గారు ఆదేశాల మేరకు ఈ ఎంఆర్ఓ గారు ఆయన ఎక్కడనో చీకటి ప్రదేశంలో ఉండి చేసినట్టుగా మాకు తెలిసింది. ఇది నిజం కూడా. ఎంక్వైరీ చేస్తే పక్కా సమాచారం వస్తుంది. మాదేపూర్లో ఎక్కడనో ఒక చీకటి ప్రదేశంలో కూర్చొని ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు. దీన్ని వెను వెంటనే దీన్ని క్యాన్సిల్ చేయాలి మంత్రి.
క్యాన్సిల్ చేపించి ఎవరైతే ఇక్కడ కబ్జాలో ఉన్నారో వాళ్ళ పేర్ల మీదనే రిజిస్ట్రేషన్ చేయాలని, చేయించాలని డిమాండ్ చేస్తున్నా. ఇది ఇప్పటితోటి ఆగకుండా ఈ సమాజం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్ళి మంత్రులు ఏ విధంగా 2008 వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, తర్వాత మళ్ళా 24లో ఏ విధంగా జరుగుతుందో ఈ సమాజానికి తెలియాలి. ఎస్సీ ఎస్టీల పక్షాన పత్రికలు కూడా నిలబడాలి. లగచర్లలో ఏ విధంగానైతే జరిగిందో ఘటన, లగచర్ల తర్వాత మళ్ళా మంతినిలో జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఎస్సీ ఎస్టీ బీసీల మీదనే దాడులు జరుగుతూ ఉన్నాయి. భూములు వాళ్ళే గుంజుకుంటా ఉన్నారు. కనుక దీన్ని దృష్టి కేంద్రీకరించాలని, దీని మీద ఎంతవరకైనా మేము వెనుకాడము, ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాం. ఇవాళ మేము వస్తున్నామంటే ఎంఆర్ఓని తీసుకొచ్చి అక్కడ రైతు వేదిక దగ్గర ఆ ఎంఆర్ఓ తోటి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిస్తూ ఉన్నారు. దొంగతనం చేసిన వాని దగ్గరికే రైతులు పోతే వాడు ఏం చేస్తాడో ఒకసారి ఆలోచన చేయండి. ఎంఆర్ఓనే దొంగ రిజిస్ట్రేషన్ చేసిండు, ఎంఆర్ఓనే ఎంక్వైరీకి వచ్చిండట. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నడూ మారుతారో, ఎన్నడూ ఈ ప్రజలకు మంచి జరుగుతుందో అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10 సంవత్సరాల వాళ్ళ కాలం పోయింది. ఆ దోపిడంతా ఇప్పుడే చేసుకోవాలి, 10 నెలల్లోనే వాళ్ళు కంకణం కట్టుకొని ఉన్నట్టుగా నేను భావించి ఈ విషయం ఈ పొలాల ద్వారానే మీకు తెలవాలని ఇవాళ మిమ్మల్ని పిలవడం జరిగింది. మా పిలుపు మేరకు వచ్చి ఈ ఎస్సీ ఎస్టీలకు అండగా మేము కూడా ఉంటామని, ఇవాళ నాలుగో స్తంభంగా ఈ భారతదేశ ప్రజాస్వామ్య దేశంలో చెప్పుకోబడేటువంటి పత్రికలు నాలుగో స్తంభంగా మేము నిలబడతామని వచ్చిన మా భూపాలపల్లి ప్రెస్ మిత్రులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన మా నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన రైతులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.